Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
తెలుగుదేశం పార్టీలో కీలకంగా పనిచేస్తూ టీడీపీ అధిష్టానం ఎక్కడ ఏ పని అప్పచెప్పినా ఆ పనిని చిత్తశుద్ధితో పూర్తి చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు ట్రబుల్ షూటర్గా పేరు పొందిన నాయకుడు బీదా రవిచంద్ర అని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. మలిశెట్టి ఆధ్వర్యంలో కావలిలో బీదా రవిచంద్ర జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కావలి గ్రామదేవత కలుగోలమ్మ గుడిలో కుంకుమ పూజ చేయించి అనంతరం 55 కేజీల కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రక్తదానం శిబిరం నిర్వహించి పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో బీదా అభిమానులు, టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మలిశెట్టి వెంకటేశ్వర్లు పలువురు మాట్లాడుతూ బీదా రవిచంద్ర గ్రామస్థాయి లీడర్ నుంచి రాష్ట్ర స్థాయి లీడర్ వరకు అనేక పదవులు అనుభవించారని తెలిపారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ కోసం ఎనలేని కృషి చేశారని తెలిపారు. అలానే కావలి నియోజకవర్గంలో బీదా కుటుంబం 30 సంవత్సరాలుగా రాజకీయంగా సేవలందిస్తూ ప్రజాసేవలో మమేకమయ్యారని కొనియాడారు.
నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, బీదా మస్తాన్ రావు గారి నాయకత్వం. జిందాబాద్ బీదా రవిచంద్ర, జిందాబాద్ బీదా రవిచంద్ర, జిందాబాద్ బీదా రవిచంద్ర.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, శాసన మండలి సభ్యులు, పెద్దలు, జిల్లా అధ్యక్షులు బీద రవిచంద్ర గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు కావలి పట్టణంలో కావలి పట్టణంలో ఉన్న మన కావలి కలుగులమ్మ తల్లి ఆధ్వర్యంలో జరుగుతున్న బీద రవిచంద్ర గారి వేడుకల్లో భాగంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన బీద రవిచంద్ర గారి అభిమానులందరికీ మరియు ఈరోజు మల్లిశెట్టి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మందల రవిచంద్ర గారి సారథ్యంలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ పరోక్షంగా కానివ్వండి, క్లిష్ట పరిస్థితుల్లో కానీ తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తులే ఎవరైనా ఉన్నారు అని అంటే మన బీద రవిచంద్ర గారే. ఆయన ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇంకా ముందుకు పోతుందని చెప్పని తెలియజేస్తూ ఈరోజు కావలి పట్టణంలో కానివ్వండి, జిల్లా పార్టీలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో కూడా మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని ఇంకా అత్యున్నతంగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా బీద రవిచంద్ర గారు ఎన్నో పుట్టినరోజు జరుపుకుంటూ తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో ఇంకా అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు 11వ తేదీ బీద రవిచంద్ర గారి జన్మదినం పురస్కరించుకుని ఆయనకి 55వ సంవత్సరం జన్మ.
వ్యక్తుల్లో ఒకరు సీనియర్ నాయకులు రవిచంద్ర గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు ఏఎంసీ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు రైతు నాయకులు బొట్లగుంట శ్రీహరి నాయుడు గారు, ఈ కార్యక్రమంలో మంచాల ప్రసాద్ గారు, రమణయ్య గారు, ఈ కార్యక్రమానికి వచ్చి బొంతా శ్రీను గారు, అదేవిధంగా లక్ష్మీ ప్రత్యూష గారు జిల్లా పార్టీ ఉపాధ్యక్షురాలకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి బీద రవిచంద్ర గారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దాదాపు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు ఏ డీవియేషన్ లేకుండా పార్టీ ఏ కార్యక్రమాన్ని అప్పచెప్పినా ఆ కార్యక్రమం పెద్ద చిన్న తేడా లేకుండా, పెద్దదైనా చిన్నదైనా, ఒకవేళ చిన్న పుచ్చుకునేదైనా కూడా నెత్తిన భారం మోసి తను నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్మిన నాయకుడి కోసం, నమ్మిన పార్టీ కోసం, నమ్మిన అభిమానుల కోసం, పార్టీ కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడుతూ ఎన్ని ఇబ్బందులున్నా చిరునవ్వుతోనే సమాధానం చెప్తూ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడినటువంటి వ్యక్తి రవిచంద్ర గారు. ఏ రాష్ట్ర నాయకుడు ఏ బాధ్యత అప్పచెప్పినా కూడా ట్రబుల్ షూటర్గా పేరు తెచ్చుకొని ఇటు పడమట జిల్లాల్లో కడప, కర్నూలు, రాయలసీమ జిల్లాల్లో కూడా, తెలంగాణ జిల్లాల్లో కూడా ఏ సమస్య వచ్చినా కూడా పార్టీకి నేనున్నాను అంటూ అధ్యక్షులు వారు చెప్పిన ప్రకారంగా నడుచుకొని ఆ సమస్యని క్లియర్ చేసే విధంగా పేరు తెచ్చుకున్నాడు. రాష్ట్ర పార్టీలోనే ట్రబుల్ షూటర్గా ఒక పేరుంది రవిచంద్రకు మాత్రమే. ఆ ట్రబుల్ షూటర్ ఈరోజు ఎమ్మెల్సీగా వచ్చి అదేవిధంగా లోగడ కూడా మన జిల్లా అధ్యక్ష స్థానంలో కూర్చొని అనేక రకమైనటువంటి పరిష్కారాలు చూపి పార్టీని ముందుకు నడిపినటువంటి చరిత్ర. ఈరోజు కూడా అధ్యక్ష స్థానాన్ని అలంకరించవలసిందిగా మా నాయకులు వారు చెప్తే ఈరోజు అదే బాధ్యతలు స్వీకరించారు. అతను అధ్యక్షతన పార్టీ ఎంతో వేగంతో పరిగెడుతుందని చెప్పి సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా దాన్ని అన్ని క్లియర్ చేసుకొని పార్టీని జిల్లాలోనే అత్యధిక స్థానాలు కూడా 2029లో పార్టీని గెలిపించడానికి ఈరోజు కంకణం కట్టుకున్నాడు. ఈరోజు అటువంటి నాయకుడు పుట్టినరోజుని మన వెంకటేశ్వర్లు గారు, రవిచంద్ర గారు, మన నాయకులందరూ కూడా జరపటం ఎంతో సంతోషదాయకమైన విషయం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకొని, పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఈ నాయకుడు ఇంతింత ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని ప్రజాసేవలో జీవితం పులకింపు చేసుకుంటాడని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, మలిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, రవిచంద్ర గారికి, అలేఖ్య గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
దినము శుభదినము. మన ఎమ్మెల్సీ గారు బీదా రవిచంద్ర గారు జన్మదిన సందర్భంగా 55వ జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మంచి కార్యక్రమం, రక్తదానం శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని దానాల్లో కొంత గొప్ప దానం రక్తదానం అని చెప్పేసి చెప్పారు. ఈ సందర్భంగా మన మల్లిశెట్టి వెంకటేశ్వర్లు గారు కూడా రక్తదానం చేస్తున్నారు. దాదాపు లీటర్ దాకా ఇస్తానని చెప్తున్నారు.
ఈ రక్తదానం చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు, అందరికి కూడా thanks తెలియజేస్తున్నాము. ఈ రక్తదానాన్ని ప్రోత్సహించాల, ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి ఆపద సమయాల్లో అవసరమైన వాళ్ళకి రక్తం పనికొచ్చేటట్టుగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన మన అలేఖ్య గారికి, మన శ్రీనివాసులు గారికి, మన రవిచంద్ర గారికి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.